Hi hello guys.
Hello guys, welcome back to Sushi Channel. ఈరోజు నేనైతే ఆమ్లెట్ చేయబోతున్నా.
ఓ మ్.
నేను ఎలా ఆమ్లెట్ చేస్తానో మీరు కూడా చూసేయండి.
ఓకే, మేము కూడా చూస్తాం ఎలా ఆమ్లెట్ చేస్తావు.
ఓకే,
మ్. ఆమ్లెట్కి ఏమేమి తీసుకున్నావు నువ్వు?
టమోటా, ఆనియన్, కొత్తిమీర,
<laughs> పాలకూర,
పాలకూర, పచ్చిమిరపకాయలు, onion,
eggs eggs
eggs, two eggs తీసుకోవాలి.
ఓకే, హెల్ప్ చేయనా కట్ చేయడానికి?
అలా కూడా చేస్తాను.
ఓకే, నేనైతే నీకు ఆనియన్ టమోటా కట్ చేయడానికి హెల్ప్ చేస్తాను.
అమ్మ నేను చేస్తా ఇప్పుడు.
నువ్వు చే నువ్వు కట్ చేస్తావా? మ్మ్.
ఓకే, అలా కట్ చేసుకోవాలా?
మ్మ్.
అయితే నేను కట్ చేసుకుంటాను.
నేను కట్ చేస్తా కదా,
ఇప్పుడు నేను కట్ చేస్తాను, చూపించినావు కాబట్టి నేను ఇప్పుడు నేను కట్ చేస్తా.
నువ్వు ఆనియన్ కట్ చేసుకో అయితే.
నువ్వు ముందు నేను ఇది కట్ చేసుకుంటా.
మ్మ్, సరే కట్ చేయి. ఓకే, తన
వచ్చేసింది.
నేను కట్ చేస్తే కదా, ఎందుకంత కష్టపడుతున్నావు?
ఆనియన్ నువ్వు కట్ చేయాలా?
మ్మ్. ఎవరి కోసం ఆమ్లెట్ వేస్తున్నావు?
నానమ్మ కోసం,
ఓ, నానమ్మ కోసమా? ఇంకా
ఇంకా నాన్న కోసం, నీ కోసం. తనకు కోసం కాదు, తనగా తినదు, ఎగ్స్ ఒక్కటే తింటుంది.
ఎందుకట్లా? బాయిల్డ్ ఎగ్గా? నీకేమి ఇష్టం? Boiled egg, omelette?
Omelette
నీకు ఆమ్లెట్ ఇష్టమా?
టూ ఎగ్సే ఉన్నాయి అయినా.
ఓకే, బాయిల్డ్ ఎగ్ ఇష్టం లేదా నీకు?
నాకు బో తనకు ఇష్టం boil egg.
Okay,
You cut, నువ్వు ఇది నువ్వు కట్ చేయి.
నేను కట్ చేయనా? ఓకే, నేను నీకు ఆనియన్ టమోటా కట్ చేసి ఇస్తా, తర్వాత నువ్వే చేసేసుకోవాలి, సరేనా?
ఆనియన్ నేనేనా
మ్మ్, నేనే కట్ చేయమలా?
కొన్ని ఒకటి నాకు ఆనియన్ కూడా ఎట్లా కట్ చేసుకోవాలో చెప్పేసి నేను కూడా కట్ చేసుకుంటా.
ఓకే. ఓ, ఇంత లావు కట్ చేస్తున్నావు టమోటా.
టమోటా లావుగానే వస్తాయి నాకు.
ఓకే, ఇంకేం తపస్య విశేషాలు?
అమ్మ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, నిన్నే ఆన్సర్ చెప్పు.
క్వశ్చన్ అడుగుతావా? ఏం క్వశ్చన్?
ముందు కోడి ముందా లేకపోతే గుడ్డు ముందా?
కోడి.
స్టార్ట్ మమ్మీ. ఇప్పుడైతే నేను ఒక నేను ఒక క్వశ్చన్ అడుగుతాను నిన్ను,
క్వశ్చన్ అడుగుతావా?
నువ్వైతే ఆన్సర్ చేయాలా. రాంగ్ ఆన్సర్ రాంగ్ ఆన్సర్ చెప్పినావు అనుకో మన ఫ్రెండ్స్ చెప్తాడు.
ఓ <laughs> ఓకే.
ముందు కోడి ముందా లేకపోతే గుడ్డు ముందా?
కోడి ముందు.
కోడి ముందా? కోడి ముందు ఎందుకు వస్తుంది? కోడిలో చిన్న కోడి కదా వచ్చేది, మరి గుడ్ మరి కోడి ఎందుకు ఫస్ట్?
ఓ, ఎగ్గులో కోడి వస్తుంది కదా. ఓకే, అయితే ఎగ్ ఎగ్గే ఫస్ట్.
కోడి లేకపోతే ఎగ్ ఎట్లా వస్తుంది? కోడి నుంచే కదా ఎగ్ వచ్చేది. కాబట్టి రోడైతే మన వీడియోస్ చూస్తున్నాడో వాళ్ళే చెప్తాడు ఆన్సర్స్.
కామెంట్ చేయమంటున్నావా? ఓకే, నీ ఆనియన్ టమోటో అన్నీ లావు లావు కట్ చేస్తున్నా.
నువ్వే కట్ చేస్తున్నావు, నేను కట్ చేయట్లే.
ఇంకా నేనైతే సిజర్ తీసుకుంటా. నాకు ఇవి knife.
నేను కట్ చేస్తా.
Okay,
I know how to do. Give me. No, this not small
and small pieces.
small pieces.
Okay, నీకు ఈ క్వశ్చన్ ఎవరు అడిగినారు తపస్య?
నాకు ఈ క్వశ్చన్ అడిగినా నాకు ఇది ఎప్పటి నుంచో డౌట్ ఉంది, కానీ రోన్ అడగాల నేను అడిగిన,
ఎట్లా తెలుసు నీకు? <laughs> ఓకే.
నాకు ఇది డౌట్ వచ్చింది అంతే. ఓకే, ఇప్పుడైతే నేను కొన్ని అమ్మ పచ్చిమిరపకాయలు కట్ చేసింది, నేను కూడా కొన్ని అయితే కట్ చేసేసాను. ఇంకా అయిపోయింది. ఇంకా ఆమ్లెట్ చేయాల్సిన ఇంకా టైం ఉంది,
ఆమ్లెట్ చేయాలి. అన్నీ అయితే కట్ చేసేసుకున్నాం.
ఇంకా అయిపోయినాయి. ఇంకా కట్ చేసుకుని అయితే అన్నీ అన్నీ అయితే అయిపోయినాయి కట్ చేసుకునేటివి. ఇంకా గుడ్డు ఒక్కటే ఉంది బాక్స్లో.
ఓకే, అయితే అన్నీ కలిపేస్తావా?
పాలకూర కొత్తిమీర
అన్నీ కట్ చేసుకున్నావా?
కట్ చేస్తాను.
నేనే హెల్ప్ చేసా.
కొన్ని పచ్చిమిరపకాయలు నేను కూడా కట్ చేస్తాను.
ఓకే
అన్నీ మిక్స్ అయిపోయాయి.
ఓకే, అన్నీ వేసేసుకో.
నేను చేస్తాను.
సాల్ట్ అయినా? ఓకే.
ఓకే,
ఏం చేస్తున్నావు తన్విక? కలిపేసే.
ఇప్పుడు నేనైతే కలిపేయాలి. ఉప్పు వేస్తాను కదా, కలిపేయాలి మంచిగా.
హాయ్ చెప్పు తన్విక.
తినే మూడ్లో ఉంది.
ఏమి కలిపేసా?
ఓకే, బాగా కలిపేసావా?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు తన్విక? తన్విక హాయ్.
అంట
<laughs>
స్పూన్
ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేయనా?
ఆగు, తనకు తీసుకొని ఏమో చేస్తుంది. ఏం చేస్తున్నావు తనక? ఏమంటా ఈరోజు?
ఓకే, ఇప్పుడు నేనైతే నీకు నీకోసం ఎగ్ బీట్ చేసిస్తా. ఓకే.
నాకు బీచ్ చేయనీకి రాదు.
అవునా? నువ్వైతే నీట్గా కలిపేసుకో.
ఓకే, తనకు నన్ను తిట్టుతుంది. అబ్బో, ఎగ్ ఎగ్ నీకోసం కాదులే.
ఎగ్ ఎగ్
తనక బాయిల్ ఎగ్ తింటుంది, ఇష్టమైన boil egg.
Okay, నీట్గా మిక్స్ చేసుకో నువ్వు.
Okay
నేను హ్యాండ్ వాష్ చేసుకొని వస్తా.
okay okay mummy bye. Okay mummy. నీట్గా అయితే మిక్స్ చేసుకుంటా. ఇప్పుడైతే నీట్గా అయితే మనం మిక్స్ చేసుకోవాలా, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఆమ్లెట్ కాబట్టి ఇప్పుడు తనుగా కలుపుతుందంటమ్మా. తనుగా కలుపు కలుపు.
ఈలోపు నేను స్టవ్ ఆన్ చేయనా?
స్టవ్ నేను ఆల్రెడీ ఎందో ఉంది మీరు.
Thank you Tanvika. Oil వేద్దాం అందులో. ఓకే, thank you Tanvika.
ఆయిల్ వేద్దామా? Okay, ఇప్పుడైతే తనికని పంపించాము. తన్వికుంటే మొత్తం వేసి వేసి పడుతుంది.
ఓకే, ఇప్పుడు నేను అందులో ఆయిల్ వేసేనా?
వేసేయచ్చు, కొంచెం ఎక్కువ, కొంచెమే చాలు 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 చాలు.
చాలా.
ఇంకా ఎక్కువ వేసినామనుకో బాగుంటుంది.
ఓకే.
ఇది వేడయ్యేంత వరకు కొంతసేపు ఆగాలి. ఇది వేడి కావాలి కొంచెం.
ఓకే.
ఇప్పుడు వేసేద్దు, ఇప్పుడు వేసేద్దు మమ్మీ. చుట్టుతాదనుకుంటున్నాను, నువ్వు వేసేదిరా. అది నేనైతే బ్యాక్లో ఉంటున్నా. చెప్పాను కదా చుట్టుతుందని నాకు.
Should okay, omelette ready.
ఏ చందమామ లెక్క రావాలా? చందమామ అయి సడికెల్గా వచ్చేసింది. మా సడికెల్
రెడీ అయిందా నీ ఆమ్లెట్?
రెడీ అయిపోయింది చూడండి.
చూద్దాం ఒకసారి. ఓ, కలర్ఫుల్గా అయితే కనపడుతుంది నీ ఆమ్లెట్.
ఇప్పుడైతే మమ్మీ అయితే ఆన్ దాన్ని ఏమంటారు, టమోటాని కొంచెం లావు కట్ చేసింది కాబట్టి టమోటాస్ అయితే పెద్ద పెద్దగా వచ్చి ఆమ్లెట్ అన్నా పెద్దగా వచ్చి, కానీ సన్ లెక్క వచ్చేసింది, సన్ లెక్క. ఇంకా అంతైతే స్మెల్ కూడా భలే వస్తుంది. ఇంకా నా నా ఆమ్లెట్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అయితే ఇప్పుడైతే ఇంకా ఇది తిప్పాల
ఓకే తపస్య, ఎంత దాకా వచ్చింది ఆమ్లెట్?
వచ్చేసింది. ఇంకా
టర్న్ చేద్దామా?
నేను పక్కలకి వెళ్ళిపోతా. ఓ my God, చాలా బాగా వచ్చింది.
ఓకే, ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. వావ్ తపస్య, నీ ఆమ్లెట్ రెడీ అయిపోయింది.
ఇది సేమ్ సన్ లెక్కనే ఉంది. ఎందుకంటే నేను ఆమ్లెట్ ఎందుకు చేస్తున్నానంటే సన్ ఎప్పుడు నేను ఎక్కడుంటే అక్కడనే ఉంటాను.
సన్నా మూనా?
Moon moon
okay,
sun కూడా,
సన్ ఎవరెక్కడున్నా ఉంటాడు.
కానీ మూన్ నేను ఎక్కడుంటే చందమామ ఎక్కడుంటే అక్కడ
ఓకే, ఇప్పుడైతే ఆమ్లెట్స్ రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందామా? అన్నంలో పెట్టుకొని తినేద్దామా?
I'm ready.
Okay, omelette అయితే రెడీ అయిపోయింది. ఓకే తపస్య, నీ ఆమ్లెట్ రెడీ అయింది కదా, ఎట్లా వచ్చిందో టేస్ట్ చూద్దామా?
ముందు నేనైతే హాఫ్ నానమ్మకి తీసుకొని పోయి టేస్ట్ నానమ్మకి తినిపించి వస్తా.
ఓకే, ఫస్ట్ నానమ్మకి టేస్ట్ చూపిస్తావా? సరే అయితే పెట్టుకో.
నానమ్మకి తినిపించి వచ్చేసి ఎట్లుందని అడిగి వస్తా.
ఓకే ఓకే తపస్య.